ఆంధ్రప్రదేశ్లో 5 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం అనేది RTCకి ఒక రకంగా తీవ్ర కష్టాలను తీసుకొని వచ్చే పరిస్థితిని అయితే సూచిస్తుంది. ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఒకవైపు ఉచిత రవాణా సౌకర్యం కల్పించబడిన తర్వాత మా ఉపాధి పోతుందని చెప్పి అటువైపు ఆటో వాళ్ళు రోడ్డెక్కి వాళ్ళ నిరసనలు ఒకవైపు, అంటే సరే వాళ్ళ నిరసనలు కదా పక్కన పెట్టినా ఇప్పుడు బస్సుల్లో కూడా చాలా చోట్ల మహిళలు ఒక రేంజ్లో బరి తెగించేసి చెప్పులతో కొట్టుకొని కండక్టర్ల మీద దాడి చేసి ఇదంతా రచ్చరచ్చ జరుగుతూ ఉంది. సరే, ఇటువంటి రచ్చలు అక్కడ ఇక్కడ జరిగినా ఇదంతా పక్కన పెడితే RTCకి సంబంధించి ఉచిత రవాణా సౌకర్యం లేని బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుల మీద ఇది తీవ్ర ప్రభావాన్ని చూపెడుతూ ఉంది. ఎలాగంటారా, ఇప్పుడు నాన్ స్టాప్ సర్వీసెస్ ఉన్నాయి. నాన్ స్టాప్ సర్వీసెస్లో ఉచిత రవాణా సౌకర్యం లేదు, ఉచిత రవాణా సౌకర్యం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కదిరి నుంచి అనంతపురం, లేకపోతే తిరుపతి నుంచి నెల్లూరు, లేకపోతే ఒంగోలు నుంచి గుంటూరు, లేకపోతే విశాఖ నుంచి శ్రీకాకుళం నాన్ స్టాప్ బస్ సర్వీసులు ఉన్నాయనుకోండి. ఆ బస్సుల్లో టికెట్ కదా, అందుకని చెప్పి ఎవరైనా ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు నాన్ స్టాప్ బస్సులో ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలనుకోండి, ఫ్యామిలీ అంటే మహిళలు ఉంటారు కదా, ఏ నాన్ స్టాప్ బస్సులో ఎందుకు ఎక్కాలి, మనం ఇక్కడ ఉచిత దాంట్లో వెళ్దాం, నీకు టికెట్ నాకు టికెట్ లేదు కదా అని చెప్పి నాన్ స్టాప్ బస్సులు ఎక్కకుండా అందరూ ఇవే ఎక్కుతూ ఉన్నారు. అది ఏ స్థాయిలో జరుగుతూ ఉంది అంటే ఇప్పుడు విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి 30 మినిట్స్ అంటే ప్రతి అర్ధ గంటకు ఒక నాన్ స్టాప్ సర్వీస్ ఉండేదట. 60% కాదు కదా, 40% ఆక్యుపెన్సీ కూడా లేదంట బస్సులలో. అందుకని చెప్పి ఆ డ్యూరేషన్ని అర్ధ గంటకు ఒక బస్సు నుంచి 45 నిమిషాలకు ఒక బస్సుకి మార్చారట. 45 నిమిషాలకు ఒక నాన్ స్టాప్ సర్వీస్ నడుస్తుందట. అది కూడా బస్సులో ఆక్యుపెన్సీ లేదట. ఒకవేళ 60% అయినా ఆక్యుపెన్సీ లేకపోతే రాబోయే రోజులు ఇంకా నాన్ స్టాప్ బస్సులు తీసేసే పరిస్థితి అయితే వస్తుంది అని అధికారులు చెబుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆ బస్సులు తీసేసే పరిస్థితి వస్తుంది అని, లేకుంటే చాలా భారం కదా అవి రన్ చేయాలంటే. 60% ఆక్యుపెన్సీ లేకుండా బస్సులు ఎట్లా నడుస్తాయి? అవి చాలా నష్టాలు మిగులుస్తాయి. ఒక విశాఖ నుంచి శ్రీకాకుళం అనే కదా, ఏవైనా విశాఖ నుంచి కాకినాడ కావచ్చు, విశాఖ నుంచి రాజమండ్రి కావచ్చు, విశాఖ నుంచి నర్సీపట్నం కావచ్చు, మిగిలిన ఏరియాలో కూడా ఏడో చూసినా ఆ బస్సుల నిర్వహణ భారంగా ఉండిపోయినాయట. ఒక ఫ్యామిలీ ప్రయాణించాలంటే అందరూ ఉచిత బస్సులలోనే, మగవాళ్ళకి టికెట్లు, ఆడవాళ్ళకి టికెట్ లేదు అని. అందుకే మొత్తం ఇక్కడ కొట్లాడుకొని కొట్టుకోవడానికి సరిపోతూ ఉంది. రకరకాలుగా నాన్ స్టాప్ సర్వీస్ లాంటి చోట్ల మీద బాగా ఎఫెక్ట్ పడుతుందంట. మిగిలిన బస్సుల మీద కూడా ఆ ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉందట. మరి వరుస ఒకటైతే ఫ్యాక్టు, ఇప్పుడు ప్రభుత్వం RTCకి ఈ ఉచిత రవాణాకి ఖర్చు ఏదైతే ఉంటుందో అది ఎంత రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇస్తుంది అన్నది ఒక ప్రశ్న. ఒకవేళ ఇవ్వకుండా RTC కనుక తీవ్ర అగాధంలో కూరుకుపోయే పరిస్థితి వస్తే ఇంకా సమయం చూసుకొని దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయరు కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అంటే మహా సరదా. RTCకి నష్టాలు కష్టాలు అది ఇది అని చెప్పి చివరికి దాన్ని కానీ ప్రైవేట్ పరం చేయరు కదా. చేస్తారని అంటలేను, ఏమో నాకు అనిపిస్తుంది ఆ పని చేయరు కదా, ఏమో చూడాలి.